అందరికీ నా నమస్కారాలండి. 2009-14 మధ్య కాలంలో చంద్రబాబు నాయుడు పాదయాత్ర చేస్తున్న సమయంలో వృద్ధులు, వికలాంగుల యొక్క బాధలు తెలుసుకొని అప్పుడు ఉన్నటువంటి పెన్షన్ 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత 1000 రూపాయలు ఉన్న పెన్షన్ 2000 చేసి వృద్ధులు, గీత కార్మికులు, వికలాంగుల యొక్క మన్ననలు పొందడం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 3000 చేస్తానని పింఛన్ 250 అంచెలంచెలుగా పెంచుతూ ఈ పెరిగిన నిత్యావసర సరుకులకు కూడా సరిపడినంతగా ఇస్తూ కాలయాపన చేయడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ముందు 3 నెలల ముందు 3000 పెన్షన్ 4000 చేస్తానని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం అధికారంలో రాకముందు కాలాన్ని కూడా లెక్కించి 7000 రూపాయలు గత నెలలో ఇవ్వటం జరిగింది. ఈ నెలలో ఆయన అనుకున్న ప్రకారం 4000 ఇవ్వటం జరుగుతుంది. పర్వతాపురం గ్రామంలో అధికారుల సహకారంతో మన ఇక్కడ లోకల్ తెలుగుదేశం నాయకులు 9:30 గంటలకే దాదాపు 98% పెన్షన్లు ఇవ్వటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి కాలంలో వాలంటీర్ల వ్యవస్థను పెట్టి పెన్షన్ కోసం నానా అవస్థలకు గురి చేయడం జరిగింది. వాళ్ళ చుట్టూ తిప్పించుకోవటం, పెన్షన్ సాయంత్రం వచ్చేస్తాలే, రేపు వస్తాలే, మాపు వస్తాలే అని చెప్పి కాలయాపన చేయడం జరిగింది. కానీ వాలంటీర్ల వ్యవస్థ లేకుండానే విజయవంతంగా ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి వాలంటీర్ వ్యవస్థ కూడా మనకు అవసరం లేదు. నాయకులు ప్రభుత్వం తరఫున ఏ సహకారాలన్నా అందించడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇంత ఫాస్ట్గా పెన్షన్ల నుంచి పంచి పూర్తి చేసినందుకు మా ఊరి గ్రామ నాయకులకు, అధికారులకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.